Hi friends, welcome to Village Facts. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం Dirisena Chettu యొక్క ఉపయోగాలు మరియు రూపగణాలు తెలుసుకుందాం. రోడ్డుకు ఇరువైపులా నీడ కోసం పెట్టే దిరిసిన చెట్లను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఈ చెట్లు వేసవికాలంలో పచ్చగా ఉండి రోడ్డుపై ప్రయాణించే ప్రయాణికులకు ఎండ తగలకుండా నీడగా చల్లగా ఉంటుంది. వేసవిలో ఈ చెట్లు పచ్చగా ఉంటాయి కాబట్టి అందుకే ఈ చెట్లని రోడ్డుకు ఇరువైపులా పెంచుతూ ఉంటారు. కొన్ని పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా ఈ చెట్లని ఎక్కువగా పెంచుతూ ఉంటారు. ఈ చెట్టు వెడల్పుగా విస్తారంగా పెరిగి అందమైన పువ్వులతో ఆకర్షింపజేస్తుంది. ఇప్పుడు Dirisena Chettu యొక్క ఉపయోగాలను తెలుసుకుందాం. ఆయుర్వేదంలో Dirisena Chettu యొక్క విత్తనాలని మరియు ఆకులని, కాండాన్ని విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలామంది కంటి నొప్పితో బాధపడుతూ ఉంటారు. కన్ను ఎప్పుడు నొప్పిగా ఉంటున్నట్లయితే ఈ Dirisena Chettu యొక్క బెరడుని తీసుకొచ్చి బాగా ఆరబెట్టి దంచి చూర్ణంలాగా చేసుకోవాలి. ఆ చూర్ణాన్ని వస్త్రధారితం చేసి అందులో కొద్దిగా నీరు పోసి లేపనంలాగా చేసుకోవాలి. ఈ లేపనాన్ని కంటి చుట్టూ మరియు కంటి పైపొరకి, అంటే కంటి రెప్ప పైన ఇలా రాత్రి పడుకునే ముందు అప్లై చేయాలి. ఉదయాన్నే చల్లని నీటితో కడిగేయాలి. ఇలా చేస్తే కంటి నొప్పి పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. రక్తమొలలతో బాధపడే వాళ్ళు ఈ Dirisena Chettu యొక్క విత్తనాలని తీసుకొచ్చి బాగా ఆరబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు 3 గ్రాముల ఈ పొడి ఒక గ్లాసు నీటిలో వేసుకుని బాగా కలిపి పరగడుపున తాగుతున్నట్లయితే రక్త విరేచనాలు తగ్గిపోతాయి. రేచీకటి సమస్యతో బాధపడే వాళ్ళు ఈ Dirisena Chettu యొక్క గింజల్ని తీసుకొచ్చి దంచి చూర్ణంలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చూర్ణం మనం చేసుకునే బియ్యపు పిండి రొట్టెలలో ఒక 10 గ్రాములు కలుపుకొని రొట్టెలు చేసుకుని రోజు తింటున్నట్లయితే రేచీకటి కొద్ది రోజుల్లోనే తగ్గిపోతుంది. మూర్ఛ వ్యాధితో బాధపడే వాళ్ళు ఈ Dirisena Chettu యొక్క వేళ్ళపై ఉండే కాండాన్ని తీసుకొచ్చి నీడలో ఆరబెట్టుకుని దంచి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని ప్రతిరోజు గోరువెచ్చని నీటిలో ఒక 5 గ్రాములు కలుపుకొని తాగుతున్నట్లయితే కొద్ది రోజుల్లోనే మూర్ఛ వ్యాధి తగ్గుముఖం పడుతుంది. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న లేదా తరచూ రోగాలు వస్తున్నట్లయితే ఈ Dirisena Chettu యొక్క బెరడుని తీసుకొచ్చి బాగా ఆరబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. మరియు నేలతాడి దుంపలని తీసుకొచ్చి ఆవు పాలలో వేసి బాగా మరిగించి వాటిని ఆరబెట్టి దంచి చూర్ణంలాగా చేసుకోవాలి. ఇప్పుడు Dirisena పొడి మరియు నేలతాడి పొడి సమానంగా తీసుకొని అందులో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని తింటున్నట్లయితే రోగనిరోధక శక్తి విపరీతంగా పెరుగుతుంది. చిన్నపిల్లలకి ఇది ప్రతిరోజు పరిగడుపున తినిపిస్తున్నట్లయితే వాళ్ళకి ఎటువంటి జబ్బులు రాకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా రోడ్డుకు ఇరువైపులా ఉండే Dirisena Chettu యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.